రేపే తొలి శ్రావణ సోమవారం. అందరం కూడా శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతంతో పాటు శ్రావణ శుక్రవారాలను ఏ విధంగా పూజిస్తామో అదేవిధంగా శ్రావణ సోమవారాలు, శనివారాలు కూడా పూజ చేస్తూ ఉంటాం. మరి శివయ్య ఆరాధనకు అతి ముఖ్యమైన రోజుగా ఈ శ్రావణ సోమవారాలు చెప్పచ్చు. శ్రావణ సోమవారాలు వ్రతం అనేది అంటే ఆ పూజని ఎలా చేసుకోవాలి, అలాగే ఆ వ్రత కథ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఈ కథను విని కానీ చదివి కానీ అక్షింతలు తప్పనిసరిగా వేసుకోవాలి. సంతానం కోసం చూస్తున్న వారు కానీ ఉన్న సంతానం దీర్ఘాయుష్మంతులై ఉండాలి, అలాగే వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కోరుకుంటారు. అటువంటి వాళ్ళందరూ కూడా శివయ్యకు నమస్కారం చేసుకొని ఈ వ్రత కథ విన్నా కూడా కనీసం మనకి పూజ చేసినంత ఫలితం అయితే దక్కుతుందిట. అందుకనే ఈ వీడియోలో పూజని ఏ విధంగా చేసుకోవాలి, అలాగే అడిగిన కొన్ని డౌట్స్తో పాటు ఈ వ్రత కథను కూడా నేను చదివి వినిపిస్తున్నాను. మనకి రేపటి నుంచి తొలి శ్రావణ సోమవారంతో మనకి శ్రావణ మాసం అనేది మొదలవుతుంది. శ్రావణ మాసము సోమవారము అనేది ముఖ్యంగా వ్రతాలు చేయడానికి కానీ శివుని ఆరాధనకి అతి ముఖ్యమైన రోజులు. ఈ రోజు నుంచి శ్రావణ సోమవారాల వ్రతం పేరుతో శ్రావణ సోమవారాలు ఎన్నైతే వస్తాయో అన్నీ పూజ చేసుకోవటం, లేదా శివదేవుని పూజ మొదలు పెట్టడం, లేదా 16 సోమవారాల వ్రతం చేసుకోవడం కూడా ఈ శ్రావణ మాసంలో చాలా మంచిది. ఒకవేళ అవన్నీ చేయలేని వారు శ్రావణ మాసంలో వస్తున్న సోమవారాలు ఎన్నైతే వస్తాయో అన్నీ కూడా పూజ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. దేవాలయానికి వెళ్ళడం, స్వామివారికి అభిషేకం చేయించుకోవడం, ఒకవేళ ఇంట్లో శివలింగం ఉంటే గనక తెల్లవారుజాము లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకొని గడపని అలంకరించుకొని పూజ చేసే ప్రదేశంలో కూడా శుభ్రం చేసుకొని స్వామివారిని అయితే ఏర్పాటు చేసుకొని ఆ తర్వాత మీకు దొరికిన పూలతో స్వామివారిని అలంకరించి శివలింగం ఇంట్లో ఉంటే కనుక తప్పనిసరిగా పసుపుతోనూ కుంకుమతోనూ గంధం, విభూది, అన్నము, పంచామృతాలు, పండ్ల అన్ని ముక్కలన్నీ కలిపి ఇలా దేంతో అయినా స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. తేనె ఇవేమి పెట్టలేము అని అంటే గనక మామూలుగా నీళ్ళని తీసుకొనైనా ఆ నీటితో కూడా స్వామివారికి అభిషేకం అనేది చేసుకోవచ్చు. ముఖ్యంగా శివయ్యకు అభిషేక ప్రియుడు, ఆయనకి ఎంత అభిషేకం చేస్తే అంత మంచిది. శివలింగం ఇంట్లో లేదండి అనుకున్న వాళ్ళు ఒక కాయిన్ కానీ ఒక రుద్రాక్షను కానీ పెట్టుకొని ఈ శ్రావణ సోమవారాలైన స్వామివారికి అభిషేకం చేయండి. సోమవారాల పూజ అనేది ఉదయం చేసుకోవచ్చా లేదా సాయంత్రం చేయాలా అని అడిగారు. వ్రతం పేరుతో చేసి ఉపవాసం ఉంటున్న వాళ్ళు, వ్రతం అని అంటే ఏం లేదండి, శ్రావణ సోమవారాలు ఎన్నైతే వస్తాయో అన్నీ కూడా ఒక సంకల్పంగా అనుకొని చేస్తూ ఉంటారు. ఒకవేళ అలా చేసేటట్టయితే కనుక ఉదయం నుంచి ఉపవాసం ఉండగలిగితే ఉండి సాయంత్రం ప్రదోషకాల సమయంలో అంటే సాయంత్రం 6ంటికి అలా ఈ పూజను చేసుకోవచ్చు. ఒకవేళ మేము ఉపవాసం ఉండట్లేదు, ఏ వారం కుదిరితే ఆ వారం మాత్రమే చేసుకుంటాము అనుకున్న వాళ్ళు ఈ శ్రావణ సోమవారాలు ఏ వారమైనా చేసుకోవచ్చు, కుదిరన్ని వారాలు చేసుకోవచ్చు. మొత్తంగా మనకి ఈసారి 5 సోమవారాలు వచ్చాయి. 5 సోమవారాల్లో మీకు ఏ వారం కుదిరితే ఆ వారం పూజ చేసుకోండి. శ్రావణ సోమవారాలు వ్రతం చేస్తున్న వారైతే కనుక మధ్యలో అడ్డొచ్చినా పర్లేదు, ఆ వారాన్ని వదిలేసి మిగతా వారాలు కూడా కంటిన్యూగా చేసుకోవచ్చు. మొదటిగా మనం చేయవలసింది స్వామివారికి అభిషేకం చేసుకోవటం. దీపారాధన చేసిన తర్వాత, గణపతికి పూజ చేసిన తర్వాత అప్పుడు స్వామివారికి అభిషేకం చేయడం, ధూపం వేయటం, అలాగే ముఖ్యంగా వచ్చేసి స్వామికి అరటిపండు కానీ, కొబ్బరికాయ దీపారాధన కానీ, రుద్రాక్ష దీపారాధన కానీ, పిండి దీపారాధన కానీ ఇటువంటివి చేసి స్వామివారికి ప్రత్యేకంగా వెలిగించి మన కోరికలకు తీర్చుకునే అత్యంత తొందరగా తీర్చుకునే ఒక ఉపాయం ఏంటంటే శ్రావణ సోమవారాల పూజ. మరి దీంట్లో ముఖ్యంగా వ్రత కథ కూడా మనకి వింటే అర్థమవుతుంది. శ్రావణ సోమవారాలు పిల్లల కోసం కూడా ఎక్కువగా చేయొచ్చు. సంతానం కలగటం కానీ, సంతానం ఆరోగ్యంగా ఉండటం కోసం, అలాగే పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, ఎక్కువ చదువుకుంటూ మంచి జ్ఞానం వాళ్ళ అభివృద్ధి సాగాలి అని కోరుకుంటూ కూడా చేసుకునే శ్రావణ సోమవారాల పూజ. మనకి ఎటువంటి కోరుకున్నా కూడా శివయ్య ముందు ఉంచి అవి ఆ కష్టాల నుంచి బయటపడాలని స్వామివారిని కోరుకుంటూ ఈ పూజను చేసుకోవాలి. ఉపవాసం ఉన్నవాళ్ళైతే గనక ఉండగలిగితే సాయంత్రంగా చేసుకోవచ్చు. ఉపవాసం ఉండలేము అనుకుంటే ఉదయం కూడా చేసుకోవచ్చు. కానీ ఒకవేళ ఇంట్లో అభిషేకానికి కానీ పూజకు కానీ కుదరని పక్షంలో ఏదైనా శివాలయానికి వెళ్ళి అక్కడ స్వామివారికి అభిషేకం చేయించుకోవడం లేదా శివయ్యకి నమస్కారం చేసుకొని రావడం కూడా ఈ శ్రావణ సోమవారాలు చాలా మంచిది. ఈ శ్రావణ మాసాల్లో వచ్చే 5 వారాలు కూడా చేసుకోవచ్చు, లేదా ఈ శ్రావణ సోమవారాల్లో ఒక్క వారమైనా చేసుకున్నా చాలా మంచిది. అయితే ముందు శ్రావణ సోమవార వ్రత కథ అనేది ఏంటో తెలుసుకుందామండి. అమర్పూర్ అనే నగరంలో ఒక ధనిక వ్యాపారి ఉండేవాడు. అతడు శివభక్తుడు. సమాజంలో ఎంతో పేరు ఉన్నా ఆయనకు బిడ్డలు లేరనే బాధ తొలిచివేసేది. తర్వాత తన వ్యాపారాన్ని ఎవరు చూసుకుంటారు అని నిత్యం ఆందోళన చెందేవాడు. కుమారుడు పుట్టాలని ప్రతి సోమవారం కూడా ఉపవాసం ఉంటూ రోజు సాయంత్రం శివాలయంలో నెయ్యి దీపం వెలిగించేవాడు. ఇలా చాలా ఏళ్లు గడిచాయి. ఒకరోజు పార్వతీదేవి ఈ వ్యాపారి మీకు నిజమైన భక్తుడు అని శివుడితో చెప్పింది. అతడికి కొడుకు పుట్టాలని ఎందుకు అనుగ్రహించకూడదు అని ప్రశ్నించింది. ప్రతి వ్యక్తి తన కర్మలను బట్టి ఫలాలను పొందుతాడని పరమేశ్వరుడు చెప్పాడు. తల్లి పార్వతి అది ఒప్పుకోలేదు. శివుడిని ఏదోలాగా ఒప్పించింది. ఆ రోజు రాత్రి శివుడు వ్యాపారికి కలలో కనిపించి అతనికి కొడుకును ప్రసాదించాడు. అయితే ఆ కుమారుడు 16 ఏళ్లు మాత్రమే బతుకుతాడని మహాదేవుడు వరమిచ్చాడు. ఒక పక్క సంతోషంగా ఉన్నా మరోపక్క తక్కువ కాలం జీవిస్తాడు అనే విచారం వారు వ్యక్తం చేశారు. కానీ ఆ వ్యాపారి మాత్రం సోమవారం వ్రతం కొనసాగించాడు. శివపూజని యథావిధిగా చేసేవాడు. శివుని దయతో వ్యాపారి భార్యకు కొడుకు పుట్టాడు. అతనికి అమర్ అని పేరు పెట్టారు. 12 సంవత్సరాల వయసులో అతను మామ దీపచంద్తో కలిసి కాశీకి చదువుకోవడానికి వెళ్ళాడు. దారిలో ఎక్కడైతే రాత్రి పూట విశ్రాంతి తీసుకుంటున్నాడో అక్కడ యాగాలు చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టేవాడు. ఒకరోజు అతను రాజకుమార్తె వివాహం జరిగే నగరానికి వెళ్ళాడు. తన కుమారుడికి ఒక కన్ను చెవులు ఉండటంతో వరుడి తండ్రి ఆందోళనకు గురయ్యాడు. వివాహం జరగదేమో అని భయం అతన్ని వెంటాడింది. పెళ్లికొడుకు తండ్రి అమ్మను చూసి పెళ్లికొడుకుగా నటిస్తే బోలెడు డబ్బు ఇస్తానని చెప్పాడు. దురాశతో మామ దీప్చంద్ దానికి ఒప్పుకున్నాడు. అమర్ యువరాణి చంద్రికను వివాహం చేసుకున్నాడు. వెళ్ళేటప్పుడు అమర్ యువరాణి పరదా మీద నీకు నాకు పెళ్ళయింది, నేను కాశీలో విద్యాభ్యాసం చెయ్యబోతున్నాను అని రాశాడు. ఇప్పుడు మీరు ఎవరి భార్య అవుతారో తేల్చుకోండి అని చెప్పాడు. దీంతో ఈ విషయం తెలుసుకున్న యువరాణి తన అత్తమామల ఇంటికి వెళ్ళడానికి నిరాకరించింది. మరోవైపు అమర్ కాశీలో విద్యను అభ్యసించడం ప్రారంభించాడు. 16 ఏళ్లు పూర్తయిన సందర్భంగా అమర్ యాగం చేశాడు. అన్నదానం, దానాలు, దక్షిణలతో బ్రాహ్మణులను సంతృప్తి చెందారు.
ఆ తర్వాత రాత్రి సమయానికి శివుడి కోరిక మేరకు అమర్ ప్రాణం విడిచాడు. అమర్ మరణవార్త తెలిసి అతని మామ కన్నీరు మున్నీరుగా విలపించారు. చుట్టుపక్కల జనం గుమికూడారు. శివుడు పార్వతి అక్కడి నుండి వెళ్తున్నారు. దీప్చంద్ ఏడుపు శబ్దం విన్న పార్వతి తల్లి తన బాధను తొలగించమని శివుడిని కోరింది. శివుడి మాత పార్వతీతో ఆ వ్యాపారి కొడుకు అల్పాయుషుడని చెప్పాడు. మీరు తిరిగి అతన్ని బతికించండి అని పార్వతీదేవి శివుడికి చెప్పింది. తల్లి అభ్యర్థన మేరకు శివుడు అమర్ను పునర్జీవితుని చేశాడు. విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత అమర్ మామతో కలిసి యువరాణి నగరానికి చేరుకొని అక్కడ యాగం నిర్వహించాడు. రాజు అమర్ని గుర్తించాడు. అతన్ని ఇంటికి తీసుకువెళ్లి తన కుమార్తెను అతని వెంట పంపించాడు. కుమారుడు సజీవంగా ఉండటం చూసి వ్యాపారి కుటుంబానికి సంతోషంతో అవధులు లేకుండా పోయింది. అదే రాత్రి శివుడు మరోసారి వ్యాపారవేత్త కలలో కనిపించి సోమవారం నాడు మీరు చేసిన వ్రతానికి ముగ్ధుడై అమర్కు దీర్ఘాయుష్వు ప్రసాదించినట్లు తెలుపుతాడు. ఇదండి వ్రత కథ. మనకి శ్రావణ సోమవారాలు వ్రతం పేరుతో 5 వారాలు చెయ్యని వారైనా సరే మామూలుగా సోమవారం పూజ చేసుకున్నా కూడా ఈ కథ చదివినా కానీ విని అక్షింతలు వేసుకోవటం వల్ల శ్రావణ సోమవారాల వ్రతం చేసినంత ఫలితం అయితే వస్తుందట. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్రావణ సోమవార వ్రత కథని చదవటం కానీ విని కానీ అక్షింతలు తప్పనిసరిగా వేసుకోవాలి. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా వేసుకుంటే వాళ్ళకి రక్షలా చాలా పనిచేస్తాయి అక్షింతలు. మరి ఈ విధంగా శ్రావణ సోమవారాలు పూజను చేసుకోవాలి. అయితే కొబ్బరికాయ దీపారాధన వెలిగించినప్పుడు మనకి ఫ్రెష్గా ఉన్న కాయ కొట్టాలా అంటే అప్పుడు తెచ్చిన కాయ కొట్టాలని అడిగారు. ఏదైనా ఇంట్లో ఒక చిప్ప ఉంది కదా అని దాంట్లో వెలిగించదు. పూర్ణ ఫలితం రావడం కోసం అంటే మనం చేసుకున్న పూజకి మంచి ఫలితం రావాలంటే పూర్ణ ఫలంగా చెప్పే కొబ్బరికాయని తీసుకొని అప్పటికప్పుడు కొట్టి ఒక చిప్పలో దీపారాధన చేయొచ్చు. ఈ విధంగా 3 ఒత్తులు వేసి రెండు రెండు చిప్పల్లో చేయొచ్చు. లేదా ఒక చిప్పలో చేస్తే మరొక చిప్ప ఉంటుంది కదండి, అది ఆ శివయ్య దగ్గరే మనం పూజ చేసినంతసేపు కూడా పెట్టి అది ప్రసాదం కింద తీసుకోవచ్చు. మరి ఈ కొబ్బరి చిప్పని దీపారాధన అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే మనం పూజా సామాన్ అంతా చదువుతాం కదా, ఆ తర్వాత ఎక్కడైనా పచ్చని చెట్టు దగ్గర అయితే వేసేయండి. పారే నీరు అనేది మీకు అందుబాటులో ఉంటే కనుక అటువంటి నదుల్లో చెరువుల్లో వేసేయచ్చు. శివలింగం లేకపోతే ఎలా అని అడిగారు. ఒకవేళ మీ ఇంట్లో శివలింగం లేకపోతే రుద్రాక్షం తెచ్చుకోండి, రుద్రాక్షం పెట్టుకోవచ్చు. లేదా ఒక కాయిన్ తీసుకొని మీరు స్టార్టింగ్ పూజ అప్పుడే ఆ కాయిన్ కూడా పూజలో పెట్టి మీరు శివయ్యగా భావించి మీరు అభిషేకం అనేది చేసుకోవచ్చు. పూజ చేసేటప్పుడు బిల్వపత్రాలు సమర్పించండి. అంటే మారేడు దళాలు, మారేడు కాయ కూడా ఈ విధంగా దొరుకుతూ ఉంటుంది. దొరికితే కనుక శివలింగం లేకపోయినా ఈ మారేడు కాయ పెట్టుకొని అభిషేకం చేయడం, పూజ చేయడం అనేది చేసుకోవచ్చు. అయితే ఉపవాసం తప్పనిసరిగా ఉండాలని అడిగారు. వ్రతం పేరుతో చేస్తున్న వాళ్ళు ఉపవాసం ఉంటే మంచిది. ఒకవేళ మీరు ఉపవాసం ఉండలేకపోయినా ఏం పర్లేదు, మీరు ఉదయం అయితే ఈ పూజ అనేది చేసేసుకోండి. అంటే ఈ వ్రతంలాగా ఎన్ని వారాలు అయితే శ్రావణ మాసంలో వచ్చాయో అన్నీ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఒకవేళ మీకు ఏదైనా ఉండలేకపోతే కొంచెం మాత్రమే ఉండగలము అనుకుంటే పాలు, పండ్లు అటువంటివి తీసుకోవచ్చు. ఈ రోజున దానాలు మీ శక్తి కొలది మీరు ఎవరికైనా ఏదైనా దానం చేయాలి అనుకుంటే కూడా ఈ రోజున దానానికి కూడా అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి శ్రావణ సోమవారాలను పూజని ఈ విధంగా చేసుకొని మనందరం కూడా మన కోరికలను తీర్చుకునే అత్యంత ముఖ్యమైన రోజుగా ఈ శ్రావణ సోమవారం చెప్పవచ్చు. అయితే శ్రావణ సోమవార పూజని పూర్తిగా చేసి చూపించాలి అంటే నేను నిన్న ఒక వీడియో పెట్టున్నానండి. మీకు ఒకసారి డీటెయిల్గా కావాలి అంటే ఆ వీడియోని చెక్ చేయండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.